నమస్తే అండి. యాక్చువల్గా బ్లౌజ్ ఏంటంటే back high neck, front మాత్రం స్ట్రైట్ కాకుండా క్రాస్ కట్ అనమాట. బ్లౌజ్ నుంచి అలాగా మనం స్టిచ్ కట్ చేసుకోవాలి. సో ఇది బ్లౌజు నడువు అనమాట. నడువు మొత్తం ఇలా టేప్ పెట్టుకొని మనం చూసుకోవాలి ఎంత పొడవు ఉందో అనేది. సో ఇది 32 ఇంచెస్ వచ్చిందండి, 32 ఇంచులు వచ్చింది. సో ఆ 32 ఇంచుల్ని మనం బై 4 చేసుకోవాలన్నమాట. 32 ఇంచులు వచ్చింది కదండి, 32ని బై 4 చేసుకోవాలి. మనం ఇది ఖర్చుతో లెక్క పెట్టలేదన్నమాట. సో 8 వచ్చింది. సో ఈ 8ని మనం నడుము లూజ్ ధర మార్క్ చేస్తాం. సో దానికన్నా ముందు ఈ పొడవు అనమాట, బ్లౌజ్ పైనుంచి కింద వరకు ఎంతైతే పొడవు ఉందో ఆ పొడవు చూసుకోవాలి. సో యాక్చువల్గా బ్లౌజ్ తిరగేసి చూసుకుంటే మనకు ఖర్చులతో సహా అన్నీ కౌంట్లోకి వచ్చేస్తాయి. ఎక్కడైనా చిన్న ఫోల్డింగ్ ఉంటే దానికి కొంచెం ఒక పావు ఇంచు హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వేసుకుంటాం. సో ఇది పైనుంచి కిందకి 14.5 ఇంచెస్ ఉంది. సో 14.5 ఇంచెస్ 14 ఇంచెస్ ఉంది. 14 ఇంచెస్కి మనం ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని 14.5 పెట్టుకుంటే సరిపోద్ది. సో ఈ కింద మనం ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే ఆ హెచ్చు తగ్గులకి ఎక్స్ట్రాగా ఏదైనా ఉంటే దాన్ని కట్ చేసేసుకొని స్ట్రైట్గా చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవచ్చు. కట్ చేసేసుకున్న తర్వాత మనకు నీట్గా కింద అంతా ఒకే లెవెల్లో వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకునేటప్పుడు పైనుంచి కిందకి పొడవు 14 ఉంది. మనం ఆల్రెడీ పై ఖర్చుని కౌంట్ చేస్తాం కాబట్టి కింద ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపితే సరిపోద్ది, 14.5. సో ఇది నేను ఒక హాఫ్ ఇంచ్ ఇంకా పొడవు కావాలనుకుంటున్నాను, అందుకని 15 ఇంచులు పెట్టాను అనమాట. సో ఈ 15 ఇంచులు పెట్టిన తర్వాత మనకి ఏదైతే లూజ్ ఉందో నడుము లూజ్ 32 ఇంచులు ఉంది కదండి, 32/4 అంటే 8 వచ్చింది కదా. సో ఈ కింద వైపు ఫస్ట్ 8 ఇంచులకి ఒక మార్కింగ్ పెడతాం. 8 ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆ 8 ఇంచుల మార్కింగ్ దగ్గర నుంచి 1 ఇంచ్కి ఒక మార్కింగ్ పెడతాం. అది ఎందుకంటే బ్యాక్ సైడ్ డాట్స్ కోసం అనమాట. అది దాంతో ఇది అసలైంది. ఇప్పుడు మన ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టాను, 1.5 పెట్టచ్చు, నేనైతే 2 ఇంచులు అయితే ఎక్స్ట్రా పెట్టాను అనమాట. సో మనకు ఫస్ట్ మొత్తం నడుము కొలత 32 కదండి, 32/4. సో అది 8 ఇంచులు, 8 ఇంచుల తర్వాత 1 ఇంచు, దాని తర్వాత మళ్ళీ ఖర్చు కోసం 2 ఇంచులు. సో ఏదైతే మనకు ఫస్ట్ 8 ఇంచులు అయితే వచ్చిందో దానికి మనం ఒక 1 ఇంచ్ వేసుకుంటే మనకు అది చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. 1 ఇంచు లేదా 1.25 అంతే వేసుకుంటే మనకు చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది. సో అది కూడా నేను 9 ఇంచుల దగ్గర అక్కడ మార్కింగ్ పెట్టాను కదండి. ఇప్పుడు మనం మన ఆది బ్లౌజ్ నుంచి నెక్ కోసం భుజం కోసం కొలత తీసుకుందాం. సో నెక్ కోసం తీసుకునేటప్పుడు మనం ఇలాగా మధ్యలోకి కరెక్ట్గా మధ్యలోకి బ్యాక్ సైడ్ అనమాట, ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసి పై రౌండ్ ఉంది కదండి, ఆ రౌండ్ ఎంత రౌండ్ అయితే వచ్చిందో చూసుకోవడం కోసం ఫస్ట్ మెడకు పెడతాం కదా, మెడ మార్క్ చేస్తాం కదండి, ఆ మెడ కోసం ఇక్కడ 3.5 ఇంచులు అనమాట. అది 3.5 ఇంచులు వచ్చింది. అది భుజం 3 ఇంచులు వచ్చింది అనమాట. సో నెక్ 3.5 ఇంచులు, భుజం 3 ఇంచులు వచ్చింది. సో ఫస్ట్ ఇది మనం 3.5 పెట్టేయాలి ఇక్కడ నెక్ కోసం. ఆ తర్వాత 3 ఇంచులు వచ్చింది కదండి, ఆ 3 ఇంచుల్ని మనం ఆల్రెడీ ఖర్చుతోనే కౌంట్ చేసాం కాబట్టి 3 ఇంచుల్ని అక్కడ మార్క్ చేసేయాలి. మార్క్ చేస్తే 3 + 3.5, సో 6.5. సో అదే చంకకి డౌన్కి 6.5కి మార్క్ చేసేయాలి. 6.5కి మార్క్ చేసిన తర్వాత దాన్ని ఎల్ షేపు డ్రా చేసేయాలి. సో ఆల్రెడీ మనం చెస్ట్ లూజు 9 ఇంచులు పెట్టాం కదండి, ఆ 9 ఇంచుల మార్కింగ్ వరకు ముందు లైన్ డ్రా చేసేసి దానికి ఇంకో 2 ఇంచులు ఎక్స్ట్రా అనమాట, ఎందుకంటే మన ఖర్చు కోసం. సో దాన్ని మొత్తానికి ఈ ఎల్ షేప్ డ్రా చేసేయాలి. డ్రా చేసిన తర్వాత ఈ సైడు రెండింటిని కలిపేయాలి. అలాగే ఖర్చు కోసం ఎక్కడి నుంచి అయితే ఉందో ఆ రెండింటిని కూడా కలిపేయాలి, అంటే ఆ బ్లాకు ఖర్చు కోసం అనమాట. సో ఈ కార్నర్ నుంచి మనం 1.5 ఇంచు డాట్ పెట్టుకొని దానికి రౌండ్ డ్రా చేసేసుకోవాలి. ఇది 32 సైజు కాబట్టి మనకు పెద్ద సైజు బ్లౌజ్ కింద వస్తుంది. సో అందుకని ఇక్కడ 1.5 కార్నర్ పెట్టుకోవాలన్నమాట. చిన్న సైజు అయితే 1.25 సరిపోద్ది. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఈ పైన ఇప్పుడు మనం భుజానికి డ్రా చేసేసుకున్నాం. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు కిందకి నెక్ డౌన్ కోసం, బ్యాక్ సైడ్ నెక్ డౌన్ కోసం ఈ బ్లౌజ్కి ఎంత ఉందో మనం చూసుకోవాలి. చూసుకోవడం కోసం మళ్ళీ ఆది బ్లౌజ్ని సేమ్ అలాగే బ్యాక్ రెండు అంచుల్ని పట్టుకొని సెంటర్కి వచ్చేటట్టు మడత పెట్టాలి. సెంటర్కి వచ్చేటట్టు మడత పెట్టిన ఇది కూడా సేమ్ హోల్ అండి. సో సెంటర్కి వచ్చిన తర్వాత మడత పెట్టిన తర్వాత ఇప్పుడు డౌన్ మనం చూసుకోవాలి. డౌన్ చూసుకోవడం కోసం ఎప్పుడు ఇలా రౌండ్కి వచ్చేటప్పుడు స్ట్రైట్గా పెట్టుకొని చూసుకోవాలన్నమాట. అక్కడ స్ట్రైట్ ఉండాలి, ఇక్కడ ఇది కింద వైపు స్ట్రైట్ ఉండాలన్నమాట. ఇగో అది నేను చూపిస్తాను కదా, అది స్ట్రైట్ ఉండాలి. అలాగా స్ట్రైట్ ఉంటే మనకు అది 3 లేదా 3.5 ఇంచులు ఉంటుంది. ఇది 3.5 ఇంచులు ఉందండి. సో ఆ 3.5 ఇంచుల్ని తర్వాత ఈ గ్యాప్ కోసం కూడా 1.5 ఇంచ్ అనమాట అది. సో ఫస్ట్ 3.5 ఇంచులకి డౌన్, 3.5 ఇంచులు డౌన్కి డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దాని స్కేల్తో మళ్ళీ ఎల్ షేప్ వచ్చేలాగా డ్రా చేసేసుకోవాలి. తర్వాత మళ్ళీ 1.5 ఇంచు మార్క్ చేసాం అంటే థ్రెడ్స్ కట్టుకోకుండా ఇది ఓన్లీ బ్యాక్ హైనెక్ వచ్చి హోల్ వస్తుంది, అంటే థ్రెడ్స్ అయితే ఏమి ఉండవు. దానికోసం ఆ గ్యాప్ మధ్యలో అనమాట 1.5 ఇంచు ఇచ్చిన తర్వాత మన కింద ఈ నెక్ డీప్ ఎంత అయితే ఉందో మనం చూసుకోవాలి ఇప్పుడు. సో ఆ ముక్క అనమాట. సో ఏం దీనికి సేమ్ మళ్ళీ అలాగే బ్యాక్ సైడ్ని కరెక్ట్గా సెంటర్కి ఫోల్డ్ చేసి చూసారు కదా, ఈ మధ్యలో మెడ కిందకి ఎంత అయితే ఉందో దాన్ని మనం కొలుచుకోవాలి. కొలుచుకుంటే ఎంత అయితే ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసి పై మడతకి కింద మడతకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసేసి సో 5 ఇంచులు ఉంది. సో 5 ఇంచులకి మనకు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వేసేసి 5.5 ఇక్కడ మనం మార్క్ చేసేస్తాం. మార్క్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ ఇక్కడ మనం 3.5 పెట్టాం కదండి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ 3.5 ఏదైతే పెట్టామో అదే 3.5 కింద పెట్టకూడదండి. పైన 3.5 పెట్టవచ్చు, 4 పెట్టవచ్చు, మన ఇష్టం కదా. బోట్ నెక్ అయితే ఎక్కువ ఎక్కువ పెడతాం, కానీ అలా పైన ఎంత అయితే పెట్టినా ఈ కిందకు వచ్చేటప్పటికి మాత్రం ఇక్కడ 3.5 పెట్టినా ఈ రౌండ్ డ్రా చేసేస్తున్నాను పైన నెక్. ఇది 3.5 పెట్టినాం, కానీ కిందకు మాత్రం 3.5 పెట్టేయకూడదు. 3.5 పెట్టేస్తే ఏంటంటే హోల్ బాగా పెద్దది వచ్చేస్తుంది అనమాట, వీపు అంతా కనిపించినట్టు ఉంటుంది. సో అది మాత్రం 2.5 లేదా పాతొక్క 3, 3 అంతే. 3.5 మాత్రం పెడితే బాగా విడ్త్ వచ్చేస్తుంది అనమాట. బాగా వెడల్పుగా కావాలనుకున్న వరకు ఓకే, కానీ లేదంటే కొంచెం ఆడుగా ఉంటుంది. సో అందుకని మనకు అక్కడ ఈ ఎల్ షేప్ కొంచెం తగ్గిందనమాట పైదానికన్నా. చూసారు కదండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గింది. ఇక్కడ 3.5 ఉన్నది, ఈ కిందకు వచ్చేసరికి ఇది పైన 3.5. సో ఈ కిందకు వచ్చేసరికి ఏంటంటే అయితే 3 లేదా 2.5, మనకి ఇంకా కొంచెం చిన్నగా కావాలనుకుంటే 2.5 లేదా 2.75 అంతే. సో అలా పెట్టి డ్రా చేసేసిన తర్వాత అంటే హోల్ బాగా పెద్ద అయిపోకుండా ఇక్కడ 1 ఇంచ్కి మనం పెట్టాం కదండి, ఈ 1 ఇంచ్ దగ్గర నుంచి మనం రౌండ్ డ్రా చేసేసుకోవడం. ఇక్కడ రౌండ్ అయితే రౌండ్ డ్రా చేసుకోవచ్చు, లేదు ఇలా డైమండ్ షేప్ కావాలంటే డైమండ్ షేప్ డ్రా చేసుకోవచ్చు, డ్రాప్ కావాలంటే డ్రాప్, స్క్వేర్లా కావాలంటే స్క్వేర్, ఏదైనా సరే ట్రయాంగిల్ కావాలంటే ట్రయాంగిల్ లాగా ఏదైనా మనకు కావాల్సిన షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇదైతే నేను రౌండ్ కోసం చేస్తున్నానండి. సో ఈ రౌండ్ కోసం మనం ఇలా డ్రా చేసుకోవాలి. అదే ఎక్కువ పెట్టేస్తే మనకు విడ్త్ ఎక్కువైపోయి బాగా పెద్దది వచ్చేస్తుంది అనమాట ఓపెన్ చేశాక. సో ఇది బ్యాక్ పార్ట్ అండి. సో అదే బ్యాక్ పార్ట్ని మనం 2 ఇంచెస్ మడత పెట్టి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి 2 ఇంచెస్ కింద మడత పెట్టి మళ్ళీ సేమ్ అలాగే డ్రా చేస్తాం ఫ్రంట్ పార్ట్ కోసం. ఫ్రంట్ పార్ట్ కోసం ఇది 3.5 పెట్టాం కదండి. ఇక్కడ ఫస్ట్ భుజం, సారీ ఫస్ట్ మెడ 3.5 పెట్టాం కదా. సో ఫ్రంట్కి వచ్చేసరికి ఏం చేయాలంటే మనం ఆ 3.5ని 3.5 పెట్టకూడదండి, ఎందుకంటే ఇది క్రాస్ కట్ కాబట్టి. స్ట్రైట్ అనుకోండి ప్రాబ్లం ఏ ఉండదు, అప్పుడు హై నెక్ పెడతాం కాబట్టి. కానీ ఇది cross cut and also deep neck. So దానికోసం మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించేసుకోవాలి. హుక్స్లు కాజాలు పట్టి ఉంది కదండి, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసుకోవాలన్నమాట. తగ్గించుకొని తర్వాత అప్పుడు దాన్ని మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు తగ్గించాను. అయితే ఈ హాఫ్ ఇంచు మనకు ఒకవేళ వెడల్పు సరిపోదు అనుకుంటే కనుక యువతల వైపు మనం చంక వైపు చంక నుంచి నడుంకే ఉంటుంది కదా, సో ఆ పార్ట్ దగ్గర ఆ హాఫ్ ఇంచు పెంచుకుంటే సరిపోద్ది. సో ఇక్కడ ఏదైతే నేను ఇది 6 ఇంచెస్ తీసుకుంటున్నాను డౌను.
అంటే మన ఫ్రంట్ డీప్ అనమాట, డీప్ నెక్ కింద లెక్క 6, 6.5 అంటే డీప్ నెక్కే. అండ్ ఆల్సో ఇది క్రాస్ కట్ కాబట్టి ఈ హాఫ్ ఇంచ్ మనం తగ్గించాం అనమాట ఉక్సులు కాజులు పట్టి వైపు. లేదంటే మనకి మెడ ఏంట లూజ్గా అయిపోద్ది అనమాట, మెడ పెద్ద మెడలో అయిపోద్ది అనమాట. సో అది ఒకటే ఎల్ షేప్ డ్రా చేసి దానికి మాత్రమే మనం స్క్వేర్ రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్, మన ఇష్టం డ్రా చేసుకోవాలన్నమాట. నేనైతే రౌండే డ్రా చేస్తున్నానండి. ఆ ఎల్ షేప్లో కరెక్ట్గా మనకి రౌండ్ డ్రా చేసేయాలన్నమాట. డ్రా చేసిన తర్వాత ఇది యాక్చువల్గా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే మనం అక్కడి నుంచి మనం ఒక 1 ఇంచ్ వరకు కూడా డాట్ పెట్టుకుంటాం. కానీ దీనికి యాక్చువల్గా అది పెట్టుకోకుండానే ఆ పొడవు సరిపోయింది అనమాట. సో నేను అందుకని ఇంకా ఆ డాట్తో సంబంధం లేకుండా మిగతాది మాత్రమే మార్కింగ్ చెప్తున్నాను. ఇక్కడ నుంచి 1 ఇంచు, 1 ఇంచు, ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్, ఇక్కడ నుంచి 2.75 అనమాట. పెద్ద సైజు కాబట్టి 2.75 పెట్టి మనం అలవాటు ఉన్న వాళ్ళైతే డ్రా చేసేస్తారు, లేదంటే పైకి 2.5 ఇంచులు కొలుచుకొని మార్కింగ్ చేసుకొని డ్రా చేసుకోవాలి. అవతల వైపు కూడా మనకి నడుము వైపు కూడా కొంచెం పైకి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. అప్పుడు మనకి చంక దగ్గర నుంచి ముడతలు రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఈ ట్రయాంగిల్ గీసేసి లోతు తీసేసుకోవడమే. తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి, జస్ట్ కొంచెం ఓపిక్గా కట్ చేసుకోవాలి అంతే. Thank you అండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you.